Of the కాన్స్టిట్యూషన్ని మన డిఆర్ఓ గారు చాలా చక్కగా వివరించారు. మన రాజ్యాంగం అనేది it has many special features. One of the important feature is it is the largest constitution in the entire country, and we took larger period to formulate that constitution. దగ్గర దగ్గర రెండు మూడు సంవత్సరాలు కమిటీ అనేది కూర్చొని, డ్రాఫ్టింగ్ కమిటీ కూర్చొని, కాన్స్టిట్యూషన్ కమిటీ కూర్చొని ఎన్నో వొరేషియస్ స్పీచెస్ జరిగాయి. కాన్స్టిట్యూషనల్ డిబేట్స్ అని చెప్పి వాల్యూమ్స్ ఆఫ్ బుక్స్ ఉన్నాయి. సో ప్రతి ఒక్క పాయింట్ని కూడా వాళ్ళు డీటెయిల్డ్గా డిస్కస్ చేసి, ఏ విధంగా ఉంటే బాగుంటుంది అని చెప్పి డిస్కస్ చేసి మనకి ఈ కాన్స్టిట్యూషన్ని తయారు చేయడం జరిగింది. సో ఇవి ఫీచర్స్ ఉన్నాయి, చేసుకున్నాము, ఇవన్నీ ఓకే. బట్ ఎందుకు ఒక దేశంకి కాన్స్టిట్యూషన్ అనేది అవసరం? సో కాన్స్టిట్యూషన్ లేకపోతే ఏమవుతుంది? ఒక కాన్స్టిట్యూషన్ లేని పక్షంలో ఏమవుతుందంటే, ఎవరైతే మనకి కంట్రీకి హెడ్గా కూర్చొని ఉంటారో, ఎక్కడ కూడా ఒక లిఖిత పూర్వమైన ఆదేశాలు లేవు, రిటన్ ఇన్స్ట్రక్షన్స్ లేవు, ఏ విధంగా గవర్న్ చేయాలి అని అన్నప్పుడు ఆ పైన కూర్చునే ఒక మనిషి యొక్క విమ్స్ అండ్ ఫ్యాన్సీస్ మీద ఆ కంట్రీ అనేది గవర్న్ చేయబడుతుంది. Which is nothing but మన ముందు కాలంలో రాజ్యాలు, రాజులు ఉండేవారు. సో రాజు ఏదనుకుంటే ఆ విధంగా మనకి పరిపాలన జరుగుతూ ఉండేది. ఆ రాజు మంచి వాళ్ళైనప్పుడు రాజ్యం సుసంపన్నంగా ఉండేది, లేని పక్షంలో ఇబ్బందులు పడేవారు. సో ఈ విధంగా ఒక మనిషి యొక్క విమ్స్ అండ్ ఫ్యాన్సీస్ మీద, లేదు ఒక కింగ్డమ్ యొక్క విమ్స్ అండ్ ఫ్యాన్సీస్ మీద ఒక దేశం అనేది డిపెండ్ అవ్వకూడదు. మనము ఏన్షియంట్ మెడివల్ దాటి ఇప్పుడు మోడర్న్ యుగంకి వచ్చి ఉన్నాము. సో ఇక్కడ కాన్స్టిట్యూషన్ అనేది, సో మనము మనం అంటే ప్రజలు, దేశ ప్రజలు, మనం కూర్చొని డిసైడ్ చేస్తాం ఎవరు మనల్ని పరిపాలన చేయాలి. So we don't even use the word పరిపాలన, we use the word govern. Rule అనేది మనం వెళ్ళట్లేదు. సో ఎవరు మనల్ని గవర్న్ చేయాలి, దానికి మనకి ఎలక్షన్స్ ఉన్నాయి, ఏ విధంగా మన వాళ్ళు మనల్ని గవర్న్ చేయాలి, దానికోసమే మనం ఇది కాన్స్టిట్యూషన్ రాసుకున్నాం. సో మన ఫ్రీడమ్ ఫైటర్స్ ఎవరైతే ఫ్రీడమ్ స్ట్రగుల్లో పాల్గొని అప్పటి యొక్క అట్రాసిటీస్ అన్ని మన వాళ్ళు ఫేస్ చేసి ఈ విధంగా మళ్ళీ మన ప్రజలు ఫేస్ చేయకూడదు, అందరినీ సమానంగా చూడాలి అనే ఉద్దేశంతో ప్రతి ఒక్క పాయింట్ని డిస్కస్ చేసి మనకి ఈ కాన్స్టిట్యూషన్ అనేది తయారు చేయడం జరిగింది. అండ్ డాక్టర్ మన అంబేద్కర్ గారి father of our constitution, is the head of drafting committee. So ఈ కాన్స్టిట్యూషన్ డిబేట్స్లో అన్ని వాల్యూమ్స్ అన్ని అయిన తర్వాత ఒక ఏడెనిమిది మంది ఇప్పుడు ఎవరైతే డిఆర్ఓ గారి పేర్లు మెన్షన్ చేశారు, సో వాళ్ళందరూ కూడా టిటి కృష్ణమాచారి గారు కావచ్చు, కేఎం మున్షి గారు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఎంతో వాళ్ళ యొక్క కాంట్రిబ్యూషన్ ఇచ్చి ఫైనల్ డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్గా మన అంబేద్కర్ గారు ఉండి ఈ ఫైనల్ కాన్స్టిట్యూషన్ అనేది ఒక రూపుకి తీసుకురావడం జరిగింది. సో ఈ కాన్స్టిట్యూషన్ అప్పుడంటే ఓకే ఇండిపెండెన్స్ అయిపోయింది, అప్పుడు మనకు ఒక కాన్స్టిట్యూషన్ కావాలి అంటే, బట్ డెబ్బై ఐదేళ్ల తర్వాత ఎందుకు మేడం మనం ఇది సెలబ్రేట్ చేసుకుంటున్నాం, అన్ని బాగానే జరుగుతున్నాయి, రూల్స్ జరుగుతున్నాయి, దాని కాన్స్టిట్యూషన్ ప్రకారం యాక్ట్స్ చేసుకున్నాము, సెంట్రల్ గవర్నమెంట్ కొన్ని యాక్ట్స్ ఇస్తుంది, స్టేట్ గవర్నమెంట్ కొన్ని యాక్ట్స్ ఇస్తుంది, మనం కొన్ని కొన్ని పాలసీస్ తీసుకొస్తున్నాం, అన్ని బాగానే జరుగుతుంది, ఇప్పుడు ఎందుకు మనం కాన్స్టిట్యూషన్ యొక్క ఉద్దేశం ఏంటి? సో మనం ఈరోజు మన ప్రతి ఒక్క గవర్నమెంట్ ఆఫీస్లో ప్రతి ఒక్క యాక్ట్, ప్రతి ఒక్క రూల్, చిన్న మెమో కూడా ప్రతి ఒక్కటి కూడా ఇన్ లైన్స్ ఆఫ్ కాన్స్టిట్యూషన్ అనేది మనకు జరగాలి. లేని పక్షంలో కోర్టు అనేది దాన్ని క్లియర్గా కొట్టివేయడం జరుగుతుంది. సో మనకు తెలియకుండానే మన డే టు డే యాక్టివిటీస్ ప్రతి ఒక్కటి కూడా ఆ రోజు మన కాన్స్టిట్యూషన్లో ఏమైతే రాసుకొని ఉన్నామో అదే విధంగా ఆ పాలసీస్, ఆ వాల్యూస్, ఈక్వాలిటీ, లిబర్టీ, ప్రతి ఒక్కరికి సేమ్ ఆపర్చునిటీ రావాలి. ఎక్కడెక్కడైతే వెనుకబడిన వాళ్ళు ఉన్నారో వాళ్ళకి మనము కరెక్ట్గా ఈక్విటీ అంటారు దాన్ని, ఈక్వాలిటీ కాదు. సో వెనుకబడిన వాళ్ళకి కొంచెం ఎక్కువ సపోర్ట్ ఇవ్వాలి. సో ఇదే వాల్యూస్తో ఇప్పటికీ కూడా మనము day to day government administration అనేది జరగడం జరుగుతుంది. ప్రజలము మేము భారతదేశమును సార్వభౌమ్య సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యముగా మరియు ఆర్థిక ఆర్థిక రాజకీయ న్యాయమును భావము, భావ ప్రకటన, విశ్వాసము, అంతస్తులోను అవకాశములోను సమానత్వమును మరియు వారందరిలో వ్యక్తి గౌరవమును జాతి ఐక్యతను పెంపొందించుటకు సత్యనిష్టాపూర్వకముగా తీర్మానించుకొని పంతొమ్మిది వందల నలభై తొమ్మిదవ సంవత్సరము నవంబర్ ఇరవై ఆరవ దినమున మా రాజ్యాంగ సభయందు చేసి మాకు మేము ఇచ్చుకొనుచున్న వారము.
నవంబర్ ఇరవై ఆరు పంతొమ్మిది వందల నలభై ఐదు నలభై తొమ్మిది రాజ్యాంగ పరిషత్ మన రాజ్యాంగాన్ని ఆమోదించిన రోజు. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పటికి ఇది డెబ్బై ఐదు వసంతాలు గడిచింది కాబట్టి దీనికి గవర్నమెంట్, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా ఈ డెబ్బై ఐదు సంవత్సరాల సందర్భంగా ఒక ప్రత్యేకమైనటువంటి పండుగలాగా దీన్ని జరుపుకోవాలని చెప్పి మనకి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగానే celebrations on seventy fifth anniversary of adoption of constitution, భారత రాజ్యాంగాన్ని మనం ఆమోదింప చేసుకున్న రోజు ఈరోజు. సో ఆ రోజు అడాప్షన్ చేసుకున్న రోజు ఆ రోజు నుంచి అమల్లోకి వచ్చింది రెండు నెలల తర్వాత జనవరి ఇరవై ఆరు నుంచి, కానీ పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు నుంచి అమల్లోకి వచ్చింది. రెండు నెలల ముందుగానే మనం రాజ్యాంగ పరిషత్తులో దీన్ని ఆమోదింప చేసుకున్నాం. ఈ సందర్భంగా దీని యొక్క పుట్టు పూర్వోత్తరాలు ఒక రెండు నిమిషాల్లో మీ ముందు ఉంచి మేడం గారితో ఈ ప్రతిజ్ఞా కార్యక్రమాన్ని మనం చేసి దీని యొక్క స్ఫూర్తిని మనందరం కూడా నిలుపుకోవాలని ఈ కార్యక్రమం ద్వారా మనందరికీ తెలియజేస్తున్నాం. రాజ్యాంగ పరిషత్తు నలభై ఆరులో మూడు వందల ఎనభై తొమ్మిది మంది సభ్యులతో తొలుత ఏర్పాటు చేయబడింది. తర్వాత దాన్ని కుదించి రెండు వందల తొంభై తొమ్మిది మంది సభ్యులతో రాజ్యాంగ పరిషత్ అనే దాన్ని ఏర్పాటు చేసి దానికి అధ్యక్షులుగా డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ గారు. అయితే దీని మీద అనేక చర్చలు చాలా జరిగినాయి. ఎలాంటి రాజ్యాంగం తీసుకురావాలని దాని మీద ప్రపంచంలో ఉన్న అన్ని రాజ్యాంగాల్ని పరిశీలన చేయడం జరిగింది. మనకి స్వాతంత్రం రాక పూర్వమే రాజ్యాంగ పరిషత్ యొక్క ఆవిర్భావాలు జరిగినాయి. దీన్ని మనం కరెక్ట్గా పంతొమ్మిది వందల సుమారుగా దీన్ని ఈ నలభై ఆరులో తీసుకుంటే ఆ రోజున ఈ రాజ్యాంగ పరిషత్ సంబంధించిన ఆగస్టు ఇరవై తొమ్మిదవ తారీఖున నలభై ఏడులో స్వాతంత్రం వచ్చినటువంటి ఒక పద్నాలుగు రోజుల్లో ఈ రాజ్యాంగ పరిషత్ యొక్క తొలి సమావేశం జరిగింది. అప్పటి వరకు దాని మీద చర్చలు చాలా జరిగినాయి.
నలభై ఆరు డిసెంబర్ దగ్గర నుంచే మొదలైంది. అయితే స్వాతంత్రం వచ్చిన తర్వాత దీని యొక్క కార్యాచరణకి రాజ్యాంగ పరిషత్తులు కానీ ఏర్పాటు చేసుకోవటం, దానికి అధ్యక్షులుగా డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ గారు ఉండటం, దీనికోసం ప్రత్యేకించి ఒక డ్రాఫ్టింగ్ కమిటీని ఏర్పాటు చేయాలని నిర్ణయం చేయటం, ఆ డ్రాఫ్టింగ్ కమిటీలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని అధ్యక్షులుగా పెట్టుకొని ఒక ఎనిమిది మంది ప్రధానమైనటువంటి సభ్యులు కూడా దీంట్లో పెట్టుకున్నారు. వాళ్ళందరూ ఆ రోజుల్లో ఉన్నటువంటి నిష్ణాతులు. ఆ మహానుభావులు కూడా మనం ఒకసారి గుర్తు చేసుకోవాలి. అల్లాడి కృష్ణస్వామి అయ్యంగార్ గారు, కేఎం మున్షి గారు, నరసింహ గోపాలస్వామి అయ్యంగార్ గారు, అలాగే మాధవరావు గారు.